రామగుండం నుంచి వచ్చిన.
పెద్దపల్లి జిల్లా రామగుండము. మాకు గత 13 నెలల కోడిగుడ్ల బిల్లు రాక రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండంటే, ఎక్కగానే మీకు 10,000 జీతం చేస్తాము, మీరు రోజు 2 కూరలు వండాలి, పిల్లలకు అన్ని కూరగాయలు కలిపి బిర్యానీ వేయాలి, వారానికి 3 కోడిగుడ్లు పెట్టాలి అనేది ఒకటి మెమో పంపించిండు. ఎవరికి? స్కూల్ హెచ్ఎం వాళ్ళకు. హెచ్ఎం వాళ్ళు ఏం చేస్తున్నారు, మాకు ఇచ్చిన మెమో ప్రకారమే మీరు వంట చేయాలి, లేకపోతే మిమ్మల్ని తీసివేస్తాము అని టీచర్లు బెదిరిస్తారు.
సరే, మీరు ఇచ్చిన మెమో ప్రకారం మేము చేస్తాం, కానీ మరి మీరు ఇచ్చే డబ్బులు ఏమైనా అడగలే?
అయితే మాకు ఒక పిల్లగానికి ఎంత కట్టిస్తాడు? 6 రూపాయల 15 పైసలు కట్టిస్తాడు. మరి 6 రూపాయల 15 పైసలలో మేము 2 రకాల కూరగాయలు ఎట్లా పెడదాము? ఇవాళ మార్కెట్ రేటు చూస్తే 7.5 ఒక కోడిగుడ్డ రేటు ఉన్నది.
అవును.
మరి రేవంత్ రెడ్డి గదే 6 రూపాయల కూరగాయలు తింటాండా అని అడుగుతాను మేము. ఇవాళ ఎక్కడప్పుడు 10,000 జీతం కావాలి. ఒక గంజులు పంపించిర్రు స్కూలుకు. గంజులు ఎట్లా పంపించిండు? 10వ తరగతులకు పంపించే గంజులు 600 సెంతున్న కాడ గవ్వే గంజులు, 30 సెంతున్న కాడ గవ్వే గంజులు, ఆ నలుగురు ఉన్న కాడ గవ్వే గంజులు ఉన్నాయి. మేము అప్పుడు మేము మా సొంతంగా కొనుక్కున్న గిన్నెలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ గిన్నెలు మొత్తం రంధ్రాలు పడిపోయినాయి.
సరే, ఈ అన్ని వంటలు బాగా వండంటారు కదా, వాళ్ళు పంపించే బియ్యం మంచిగా ఉంటారే మరి?
బియ్యంలో రబ్బర్ బియ్యం వస్తున్నాయి, రబ్బర్ బియ్యం వస్తున్నాయి.
రబ్బర్ బియ్యం.
జిల్లా కలెక్టర్ కూడా పట్టుకొని పోయి ఇచ్చినాం. ఇవి విటమిన్స్ బియ్యం అంటారు, రబ్బర్ బియ్యం.
ఓ రబ్బర్ బియ్యం, విటమిన్ బియ్యం.
అవి నీళ్ళలో వస్తే బాళ్ళు తేలినట్టు తేలుతాయి. మరి పిల్లలకి ఏమన్నా అయితేనేమో వంట ఏజెన్సీ బాధ్యతరాలు, గిన్నెలు మంచిగా కడగలేదంటారు. ఇవాళ పప్పు రేటు, కందిపప్పు రేటు చూస్తే మార్కెట్లో 180 రూపాయల కేజీ ఉంది. ఇవాళ టమాటా రేటు చూస్తే 70 రూపాయల కేజీ ఉంది.
అవును.
వంకాయలు చూస్తే 100 రూపాయల కేజీ ఉన్నాయి. మరి మేము ఏ రకంగా, మేము 2 కూరలు వండాము, ఒకటే కూర వండుతాము. కోడిగుడ్లు గవర్నమెంటే పంపించాలి,
సరే, ఇప్పుడు 13 నెలల నుంచి పంపిస్తలేదమ్మా, మరి మీరు ఎట్లా ఏ నుంచి తెచ్చి పెడుతున్నారు?
పంపించలేదు. మేము జిల్లా కలెక్టర్ చెప్పినాము, DO గారికి చెప్పినాము, ఎంఈఓ గారికి చెప్పినాము, హెచ్ఎం టీచర్లు చెప్తే వాళ్ళు ఏమంటారు, మేము పోగానే లేదు లేదు మీకు ఒకటే నెల రావాలి, మొత్తం బిల్లులు పంపించేసినా మీరు ఎక్కడ ఫిర్యాదు అవుతారో అక్కడ కాకపోరు. కానీ జిల్లా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు కూడా మేము పేపర్ ఇస్తే మేము సామరస్యంగా పోదాం అనుకున్నాం. సార్ మా బిల్లులు రాలేదు సార్, మా బాధ ఇట్లున్నదని జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ పట్టుకోపోతే మీరు ఏం చేస్తారో చేసుకోపోన్రి అన్నాడు. అంటే సీఎం ఓట్ల అప్పుడు మమ్మల్ని బతుకమ్మ ఆటాడు అన్నాడు. మమ్మల్ని అన్ని ఏమని రోడ్డు మీద దించేయాలి, మా బాధలు ఎందుకు విన్నాడు సీఎం గారు? మేము అందుకనే సీఎం గారిని కోరుతాను, మాకు ఇవాళ రేట్లు బట్టి చూస్తే ఇళ్ళలో పనిచేసేటాము ఒక్కొక్క ఇంట్లో పనిచేస్తే
ఇది ఓకే అమ్మా, ఇదంతా ఓకే. కానీ 13 నెలల నుంచి మీకు జీతాలు రావట్లేవు, కోడూరులో పైసలు రావట్లేవు, మరి మీ ఇల్లు ఎట్ట గడుస్తుంది?
రావట్లేదు.
ఈ వయసులో కట్టెలు పట్టుకొని తిరిగేదా?
మేము అప్పుల పాలు మాకు పెట్టి పెట్టి మా మధ్యాహ్న భోజనం వండినోళ్ళు 4 మనుషులు చనిపోయారు. వాళ్ళకు కూడా ఎలాంటి వేతన రాలేదు. వాళ్ళ పిల్లలు రోడ్ల మీద పడ్డారు. మేము అనారోగ్యం పాలైనా ఊది ఊది ఇప్పుడు గ్యాసులు ఇస్తా అంటాడు. ఆ సబ్సిడీ మీరే తెచ్చుకోవాలి, గ్యాస్ మీరే కొనుక్కోవాలి, ఓన్లీ మేము ఖాళీ మొద్దులు ఇస్తాం.
అవునమ్మా, అదేవిధంగా ఇప్పుడు వచ్చేది గవర్నమెంట్ స్కూల్ అంటే పేద పిల్లలు వస్తారు, వాళ్ళకి రబ్బర్ బియ్యం గిట్లా పెడితే ఆరోగ్యం పాడు కదా.
అవును, అది మరి గవర్నమెంట్ ఇలా నిలదీసి అడుగుతాను. అవి సన్న దొడ్డు బియ్యం సన్నం చేస్తాడు, దొడ్డు బియ్యం అవి సన్న బియ్యం అని పంపిస్తాడు. దొడ్డు బియ్యం సన్న బియ్యం కాదు, కాదు, మెత్త గడ్డ తర్వాత ఉగ్గుగ్గు అవుతుంది.
అంటే దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యం చేస్తారా?
సన్నం చేస్తున్నారు. అవి దొడ్డు బియ్యం కాదు, సన్న బియ్యం కాదు, అవి కాదు.
ఆహా.
మమ్మల్ని విపరీతంగా బాధలు పెడతారు. మాకు స్కూళ్ళలో ప్రతి ఒక్క మధ్యాహ్న పోయిన వర్కర్కి ఈ బాధలే కనుక ఇట్లుండదు ఉంటే మేము పురుగుల మందు తాగి చచ్చిపోతాం.
అబ్బా, అట్లా అట్లా నిలదీయాలి.
నిలదీస్తాం, కానీ మా బాధలు అట్లున్నాయి.
మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తారట, మీరేం చచ్చిపోతారు?
మేము ఇవాళ దుకాణం కాడికి చిల్లర సామాను తీసుకురావడానికి పోతే, ఆగండమ్మా, దుకాణం కాడికి చిల్లర సామాను తీసుకురావడానికి పోతే మమ్మల్ని చూసి దుకాణం చెట్లు పారిపోతారు.
ఎందుకు?
అమ్మో వీళ్ళు వస్తారు మధ్యాహ్నం పోయిన వండేటోళ్ళు, వీళ్ళకి ఏమి ఇయ్యొద్దని వాళ్ళు పారిపోతారు.
మీరు చచ్చిపోతే గిచ్చిపోతా అనొద్దు.
మరి ఏం చేసుడు ఇక, ఏం చేసుడు అని బొంద వేసిండు ఆయన అవ్వ కడుపు కాల దొంగ సచ్చినోడు.
రేవంత్ రెడ్డి మిమ్మల్ని కోటీశ్వరాలను చేస్తారట, ఆగురు.
ఏ వీడు ఎవడన్నారా అని వేసీలలో అన్నట్టు కాదు రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి మాట్లాడవాను రేవంత్ రెడ్డిని. అప్పుడు మహిళలు గుర్తుకొచ్చిర్రు, ఓటేసారా అక్కలు చెల్లెళ్ళు. ఏ మధ్యాహ్న పోయిన కార్మికురాలకు 10,000 జీతంలు.
అంత దూరం నుంచి వచ్చినావు, ఈ ఎండల ఈ బాధ మొత్తం ఎన్ని గంటలకు లేచి వచ్చినావు?
మరి ఏం చేసుడు? మేము రాత్రి 2 గంటలు లేచినాం.
అమ్మో,
రాత్రి 2 గంటలు లేచి ఇక్కడికి వచ్చినాం. మా బాధలు ఎవరు వినపోయినప్పుడు ఏం చేస్తాం? తిరుగుబాటు చేస్తాను.
మార్పు మార్పు మంచిగా ఉందా మార్పు?
మార్పు గంగల మార్పు. రే మన ఎవరు వైఎస్ మన ఈయన కేసీఆర్ ఇచ్చిన 3,000 కూడా ఇస్తలేడు. ఆ 3,000 కూడా ఇవ్వట్లేదు ఈయన రేవంత్ రెడ్డి వచ్చినాక.
ఓకే ఓకే అమ్మ.